హైదరాబాద్ నగరంలో చాలా వరకు అయితే మూసి పరివాహక ప్రాంతాలు ఏమున్నాయో చాలా వరకు ఇండ్లు కూలగొట్టారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంది?
యాక్చువల్గా హైడ్రా అనేది ఒక సిస్టమ్. ఆ సిస్టాన్ని ఇంప్లిమెంట్ చేసి దానికి ఒక స్వయం ప్రతిపత్తి అటానమస్ బాడీ ఏర్పాటు చేసి అందులో కొన్ని ఏదైతే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో, ఆక్యుపైడ్ ల్యాండ్స్, గవర్నమెంట్ అసైన్డ్ ల్యాండ్స్లో ఎక్కడైతే కొందరు ఆక్యుపై చేసుకొని బలవంతంగా ఏదో మరి మ్యానిపులేట్ చేసి పర్మిషన్స్ తీసుకొని కట్టినటువంటి ఈ కన్స్ట్రక్షన్స్ మీద వాళ్ళ వాళ్ళు యాక్చువల్గా కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఉండింది. అయితే అది కాకుండా permissions long back twenty five thirty years long back permissions తీసుకొని మున్సిపల్ నుంచి అన్ని అథెంటిక్గా వాళ్ళు ట్యాక్స్ పేమెంట్ చేస్తూ ఎవ్రీథింగ్ చేసిన వాళ్ళను కూడా వాళ్ళకి అట్లీస్ట్ కనీసము నోటీస్ కూడా ఫార్వర్డ్ చేయకుండా మరి వాళ్ళ ఇని ఇమ్మీడియట్లీ కూలగొట్టడం అనేది ప్రజల నుంచి వాళ్ళు ఏదో మెప్పు పొందుతామని చేసినటువంటి ఈ ఈ యొక్క యాక్షను అది కాస్త వాళ్ళకు కొంత కనువిప్పు కావాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే హైకోర్టు డైరెక్షన్ కూడా అదే ఉంది. మీరు నోటీస్ ఇవ్వకుండా సాటర్డే సండేస్లో మీరు వెళ్ళి కూల్ మీరు కూలగొట్టి, లేకుంటే సాటర్డే ఒక నోటీస్ ఇస్తే కోర్టు ఉండదని తెలిసి వాళ్ళు సాటర్డే సండే ఎక్కడికి వెళ్తారు వాళ్ళు. అది మీరు లాకి అబోవ్ the law మీరు దాన్ని మీ యొక్క నిర్ణయాలు తీసుకుంటున్నారు కాబట్టి ఇలాంటి యాక్షన్స్ చేయకూడదు. మీరు దీన్ని ఏదున్నా కానీ వాళ్ళకి బిఫోర్ నోటీస్ ఫార్వర్డ్ చేసి అట్లీస్ట్ వాళ్ళకి కొంత టైం ఇచ్చి వెసులుబాటు ఇవ్వకుంటే ఇంపార్టెంట్ చాలామంది పిల్లలు, విద్యార్థులు, స్టూడెంట్స్ కూడా వాళ్ళ సర్టిఫికెట్స్, వాళ్ళకి సంబంధించిన వాల్యుబుల్ ఐటమ్స్ కూడా అందులో కోల్పోయినామని చెప్పేసి వాళ్ళు ఎంతోమంది మీడియా ముందుకు వచ్చి చెప్పిన పరిస్థితుల్లో మరి ఎటువంటి డ్యామేజెస్ మరి ఒకవైపు చేస్తున్నది మంచి కార్యక్రమం అని మీరు అనుకున్న పరిస్థితిలో కూడా ప్రజలకు ఎటువంటి ఇటువంటి ఇబ్బందులు ఏర్పాటు అయ్యి వాళ్ళు ఫైనాన్షియల్గా కూడా వాళ్ళు లాస్ అయిన పరిస్థితుల్లో పడ్డ మళ్ళా భారం కూడా ప్రభుత్వాల మీదనే పడుతుంది. కాబట్టి దీని మీద కొంత కాన్సన్ట్రేట్ చేసి హైడ్రా కానీ సబ్స్టిట్యూట్ వాళ్ళకి ఏదైనా చూపించి ఇప్పుడు ఈ మూసీ నది పరివాహక ప్రాంతాలలో ఉన్నటువంటి ఏర్పాటు చేసుకున్న ఈ గృహ వాళ్ళు ఏదైతే వాళ్ళు కోల్పోయిన వాళ్ళకి మీరు అట్లీస్ట్ కనీసం ఒకటి ఈ డబుల్ బెడ్రూమ్స్ ఈ స్కీమ్ ఏదైతే మీరు అప్పుడు పోయి గత ప్రభుత్వము బీఆర్ఎస్ వాళ్ళు డబుల్ బెడ్రూమ్ అన్నారో దాన్ని కనీసం ఇటువంటి బాధితులకు కన్నా ముందుగా వాళ్ళకి ఏర్పాటు చేసినట్టయితే అక్కడి నుంచి వాళ్ళు షిఫ్ట్ అయ్యి అక్కడికి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి.
సార్, అక్కడ యాక్చువల్గా చాలామంది పీపుల్ చెప్తుంది ఏంటంటే మామూలు ఎవరు కూడా గవర్నమెంట్ అఫీషియల్స్ అప్రోచ్ కాలేదు, మా నుంచి ఎలాంటి సలహాలు తీసుకోలేదు, మాకు ఎలాంటి నోటీసులు కూడా ఇవ్వకుండానే అక్రమంగా వచ్చి రాత్రి అంటే తెల్లవారుజామున ఆరు గంటలకు వచ్చి మొత్తం కూడా కూలగొట్టిన పరిస్థితి. ఇంట్లో కనీసం మా సామాన్లు తీసుకుందామన్నా కూడా బయట తీసుకురాని లేని పరిస్థితిలో మేము ఉన్నాం. ఏం అంటే ఏం దిక్కు ఏం తోచని స్థితిలో మేము ఉన్నాం అని వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా ప్రజాప్రభుత్వాన్ని చెప్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఇలాంటి దాష్టికానికి పాల్పడిందని అయితే వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ. అయితే దీనికి ఏంటంటే కొంచెము దూకుడు జరిగినట్టుగా దూకుడు పరిస్థితులు అక్కడ అవుపడతా ఉన్నాయి. మరి రంగనాథ్ గారు ఏంటంటే మంచి స్ట్రిక్ట్ ఆఫీసర్, వారు వరంగల్లో మరి యొక్క ఇతరత్ర ప్రాంతాల్లో కూడా కమిషనర్గా కూడా పనిచేసినారు కాబట్టి మంచి strict officer, there is no doubt at all. కాకపోతే వారి యొక్క యాక్షన్స్ ఈ కామన్ మ్యాన్ మీద మనం ఇంప్లిమెంట్ చేయడం వల్ల కొంత వ్యతిరేకత అనేది మనకు రిజల్ట్ అవుట్పుట్ వచ్చింది. దేమే వాళ్ళు కూడా దాన్ని గ్రహించారు. ప్రభుత్వము, చీఫ్ మినిస్టర్ గారు కానీ రంగనాథ్ గారు కానీ మళ్ళీ దాని మీద కొన్ని వెసులుబాట్లు తీసుకొని ఏదైతే పర్మిషన్స్ తీసుకొని కట్టినటువంటి కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో అటువంటి వాళ్ళకి మేము ఇబ్బంది కలిగాము, వాటిని మేము కూల్చివేయడం జరగదని రీసెంట్లీ నిన్ననే మీడియాలో వచ్చింది. ప్లస్ అది కాకుండా
అంటే గతంలో కూడా కట్టిన కట్టడాలను కూడా మేము కూల్చాం, అంటే ఇండ్లలో ఉన్న వారిని అసలే కూల్చామని చెప్పి మళ్ళీ మూసీ నది పేరు మీద మళ్ళీ కూల్చివేతలు చేసారు.
అది హైకోర్టు డైరెక్షన్. నేను అదే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా హైకోర్టు డైరెక్షన్లో త్రీ మంత్స్ వరకు వాళ్ళు ఎటువంటి కట్టడాలను కూల్చివేయొద్దు అనే దాని మీద మళ్ళీ వాళ్ళు పకడ్బందీగా ప్రణాళికలు చేస్తూ బెంగళూరులో వ్యవస్థ ఎట్లుంది, ఎఫ్టీఎల్లో కట్టినవి కానీ ఫుల్ ట్యాంక్ లెవెల్లో కట్టినటువంటి హౌజెస్ కానివ్వండి, ఇటువంటి ఏవైతే ఉన్నాయో దాని మీద వాళ్ళు ప్రక్షాళన చేసి కొంత స్టడీ చేయాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఉంది. కాబట్టి ఇతర రాష్ట్రాలలో ఎట్లా ఉంది వాటిని కూడా అబ్జర్వ్ చేసి వచ్చి వాళ్ళు కొన్ని నిర్ణయాలలో వెసులుబాటు అవసరం. ఎందుకంటే ప్రజల కోసము ప్రజల కోసం చేస్తున్నటువంటి ఏ ప్ర పనైనా కానీ ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలు కఠినంగా ఉండద్దు, కటువుగా ఉండద్దు. కాబట్టి వాళ్ళు ఏది చేసినా కానీ కొంత వెసులుబాటు వాళ్ళకి వాళ్ళకు ఒక ఒక ప్లేస్లో వాళ్ళకు ఉండడానికి నీడ లేకుండా చేస్తున్నప్పుడు మనం ఇంకో దగ్గర వాళ్ళకి అకామిడేషన్ ఇవ్వాల్సినటువంటి గురుతర బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. ప్రభుత్వాలు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ వారి యొక్క వెల్ఫేర్ అనేది చూసి చేయడం వల్ల చాలా బాగుంటుంది.
హైదరాబాద్లో ప్రస్తుత పరిస్థితులు ఎట్లున్నాయంటే సార్, లా అండ్ ఆర్డర్ కావచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో కావచ్చు, అభివృద్ధి చెందుతుందా, దినదినంగా దిగజారిపోతుందా అని చెప్పుకోవచ్చు?
దిగజారడం అనేది మనము దాన్ని అంత అక్యురేట్ అనాలిసిస్ చేయలేం. కానీ హోమ్ మినిస్ట్రీ అనేది సీఎం గారి దగ్గర ఉంది కాబట్టి చీఫ్ మినిస్టర్ గారి దగ్గర వారికి యాజ్ ఎ చీఫ్ మినిస్టర్ వారికి చాలా చాలా బిజీగా ఉంటారు. కాబట్టి హోమ్ మినిస్టర్ అనేది ఈ వచ్చే ఎక్స్పాన్షన్లో మినిస్ట్రీ ఎక్స్పాన్షన్ లోపల వారి స్వయం ప్రతిపత్తి ఇచ్చినట్టయితే దాని శాఖ మంచి సజావుగా సాగుతుంది. ఇప్పుడు అంతా వాయలెన్స్ ఏం లేదు. సీఎం గారు ఇంకా దాన్ని వేరే ఎవరన్నా అనుభవజ్ఞులకు ఎవరికన్నా ఇచ్చినట్టయితే ఇంకా సాఫీగా జరుగుతుంది. లా అండ్ ఆర్డర్ చాలా బాగుంది. దాని మీద విషయంలో కూడా మనం పెద్ద భయపడాల్సినటువంటి వర్రీ కావాల్సినటువంటి అవసరం లేదు. మేబీ మోస్ట్లీ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ యొక్క ఈ ఎక్స్పాన్షన్లో హోమ్ మినిస్ట్రీ కానివ్వండి ఇటువంటి కొన్ని బాధ్యతలు వేరే వారికి అప్పగించే అవకాశాలు ఉన్నాయనేది తెలుస్తూ ఉంది మనకు.
ఓకే సార్, అంటే తెలంగాణలో ప్రస్తుతం ఉద్యోగులు కావచ్చు, రిటైర్ అయిన ఉద్యోగులు కావచ్చు, పరిస్థితి ఎట్లున్నది? సకాలంలో జీతాలు అందుతున్నాయా లేకపోతే ఇబ్బందులకు ఏమైనా గురవుతున్నారా?
సకాలంలో శాలరీస్ వస్తున్నాయి అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. అది వాళ్ళ ఒక్కొక్క డిపార్ట్మెంట్లో కొంత వెసులుబాటు కొంత లేట్ అయినా కానీ they are getting properly అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు.
అన్ని అన్ని డిపార్ట్మెంట్లకు శాలరీస్ ఫస్ట్ వీక్లో వస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది.
ఓకే సార్, తెలంగాణలో అంటే ఇంకా పది సంవత్సరాలు cm revanth reddy కొనసాగుతాడని ఆయన చెప్పుకుంటున్నాడు. నిజంగా అట్లాంటి పరిస్థితులు ఉంటాయంటారా?
ఇది ఇవన్నీ నేను ఎవరో చెప్పినట్టు జాతకం చెప్పేది అయితే మేము కాదు. యాజ్ ఏ పబ్లిక్ ఒపీనియన్, ఒక నా ఒపీనియన్ నేను చెప్తా ఉన్నా. మంచి కార్యక్రమాలు చేస్తే కేసీఆర్ గారు లేరా? పది సంవత్సరాలు కేసీఆర్ పరిపాలించారు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టారు, పెద్ద పెద్ద బ్రిడ్జిలు, ఫ్లైఓవర్సు, what not everything. రోడ్లు తీసుకోండి ఈ రోజు లోపల డబుల్ రోడ్స్ ఎక్కడ what everything, that is development. అయితే అక్కడ ఎందుకు మనకు మరి అంత బాగా చేసినా కానీ వాళ్ళకి ఎందుకు మరి ప్రజలు ఆ తీర్పు ఇచ్చిండ్రు అనే దాని మీద ఏంటంటే, ప్రజలు ప్రజల చేత ఎన్నుకొనబడ్డటువంటి నాయకుడు ఎప్పుడైనా ప్రజల మధ్యనే ఉండాలి. ప్రజల మధ్యలో లేకుండా నువ్వు ఏ డెవలప్మెంట్ చేసినా నాలుగు గోడల మధ్యన కూర్చొని ఎక్కడ కూర్చొని చేసినా కానీ ప్రజాస్వామ్యం లోపల అది చాలా లాంగ్విటీ ఉండదు. అక్కడ కేసీఆర్ గారికి ఇబ్బంది జరిగింది. ఇది ఏంటంటే వాళ్ళ యొక్క పరిపాలన బాగుంది, లేకుండానే ఇదంత ఇంత డెవలప్మెంట్స్ ఇవేం జరగలేదు. కొన్ని విషయాల్లో కూడా కటువుగా ప్రవర్తించడం వల్ల నాయకులకు ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. ఒక ఇన్ని యూనివర్సిటీలు, సపోజ్ ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే యూనివర్సిటీలో కూర్చొని మనం ఈ యొక్క ఇంటర్వ్యూ చేస్తున్నాం. ఈ ఈ ఇన్ని యూనివర్సిటీలు ఉన్నాయి, ఏ యూనివర్సిటీ కూడా ఒక వైస్ ఛాన్సలర్ లేని పరిస్థితి, దుస్థితి. ఈ యూనివర్సిటీ లోపల పిల్లలకి హాస్టల్లో వెల్ఫేర్, వాళ్ళు కనీసం భోజన సౌకర్యాలు చూసినది ఇది లేదు. ఇది ఇదంతా చెత్త చెదారము, తాగుళ్ళు, అసాంఘిక కార్యకలాపాలు యూనివర్సిటీ లోపల. ఇటువంటి కార్యక్రమాలను అదుపు చేసే అడ్మినిస్ట్రేషన్ లేదు. లేకుండా అయ్యే వరకు ఇన్ని యూనివర్సిటీలు ఇన్ని యూనివర్సిటీల లోపల ఎంత అడ్మినిస్ట్రేషను రాంగ్ ట్రాక్లో వెళ్ళినాయి మనం గమనించాలి. కాబట్టి ఇటువంటి కొన్ని కటువుగా తీసుకునే నిర్ణయాల వల్ల కేసీఆర్ గారికి కొంచెం ఇబ్బంది అయింది. స్టూడెంట్స్ వాళ్ళ వాళ్ళకు ఏదైతే కావాలో వాళ్ళకి మనం ఏర్పాటు చే కొన్ని కొన్ని వాళ్ళు ఏదైతే కొన్ని రాంగ్ స్టెప్స్ అంటామా లేకుంటే వాళ్ళు దాన్ని కేర్ not అన్న విషయాలను ఈ ఈ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఇంట్రెస్ట్గా చేస్తుంది పనులు. కాబట్టి పది సంవత్సరాలు ఉంటారా ఐదు సంవత్సరాలు ఉంటారా అనేది వాళ్ళ యొక్క రూలింగ్ మీద ఆధారపడి ఉంటుంది.
అంటే ఇప్పుడు సార్, అంటే ఎలక్షన్లో నిరుద్యోగుల ఏదైతే ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవడానికి చాలా కష్టపడ్డారు, గ్రామాలలో తిరిగిరు, బస్సు యాత్రలు కూడా పెట్టిన సందర్భం ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అదే నిరుద్యోగులు మళ్ళీ రోడ్ల మీదకి ఎక్కి ప్రభుత్వానికి అగెనిస్ట్గా ధర్నాలు చేయడం సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అంటే వాస్తవంగా వాళ్ళకి న్యాయం చేయలేకపోతుంది అనుకోవచ్చా?
న్యాయం చేయలేకపోతుందని మనం అనడానికి లేదు. ఎందుకంటే it's span of ten months time, కొత్త ప్రభుత్వానికి పది నెలల సమయము. ఇందులో వాళ్ళు చేసిన కొన్ని కార్యక్రమాలు వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నారు. సీఎం గారు వాళ్ళ యొక్క బహిరంగ సభలలో ఓపెన్గా చెప్తూ ఉన్నారు, మేము చేయడానికి పది సంవత్సరాలలో మీరు చేసిన దానికన్నా పది పది నెలలలో మేము
అంటే వాళ్ళు ఏమన్నారంటే, ప్రభుత్వం ఏమందంటే మేము వచ్చిన ఏదైతే సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పింది. ఇప్పుడు తీరా చూస్తే వన్ ఇయర్ దగ్గరకు వచ్చింది, కేవలం యాభై వేలు ఉద్యోగాలు కూడా, అవి కూడా వాళ్ళు ఇచ్చినాయి కాదు, కేవలం దాంట్లో ఆరు వేలు ఏమో సంథింగ్ అంతవరకే ఇచ్చిరని నిరుద్యోగులు చెప్తున్నారు.
ఎగ్జాక్ట్లీ. అయితే ఈ పది లక్ష ఈ ఇన్ని ఈ ఉద్యోగాలు ఏవైతున్నాయో నేను పది నెలలలో రాగానే నేను ఇస్తాను నేను మేము అనలేదు. ఈ మాకు ఇంకా ఇంకా ఫోర్ ఇయర్స్ మాకు టైం ఉంది, దాని లోపల మేము ఛాలెంజింగ్గా తీసుకొని దాన్ని మేము ఫుల్ఫిల్ చేస్తాము, దానిలో డౌటే లేదని చెప్పేసి ఈ ప్రభుత్వం ఉంటుంది. Let us wait and see. Government చేసే యొక్క మంచి పనులను ప్రభు ప్రజలు గుర్తిస్తూనే ఉంటారు. దానికి కొంచెం టైం కావాలి కాబట్టి ఆ టైం తీసుకొని వాళ్ళు చేస్తారని మనం ఆశిద్దాం.
వాస్తవంగా మార్పు ఎలా ఉంది? ప్రజలు దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నారా?
సో మార్పు అయితే ఏం లేదు సార్.
ఉమ్.
ప్రజల గురించి చెప్పాలంటే ఒకటే, పెనం మీద ఉన్న అట్టు తీసుకెళ్ళి పొయ్యిలు వేసినట్టుంది.
ఉమ్. ఉమ్.
అంటే పెనం మీద ఉన్న కాలినం పొయ్యిలో కూడా కాలుతుంది, అంత మించి ఇంకేం లేదు.
ఆ. ఆ. ఉమ్.
ఇక నేనైతే క్లారిటీ ఒకటి చెప్పాలంటే ఏంటంటే, next fifteen to twenty years తర్వాత ఆల్ రాజకీయ పార్టీ వాళ్ళు ఇండియాలో ఉండరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాశనం పట్టించేసి మొత్తం డబ్బులు పోగేసుకొని జంప్ అయిపోతారు.
ఉమ్. ఉమ్.
ఫారెన్లో ఎక్కడో ఒక దగ్గర స్టార్ హోటల్స్ కట్టుకొని జంప్ అయిపోతారు.
ఉమ్.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాశనం అయిపోతారు.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇక్కడ ఉన్న తెలంగాణ వాళ్ళను కూడా పూర్తిగా డెవలప్మెంట్ చేస్తా, వాళ్ళను ధనవంతులు చేస్తా అని కూడా చెప్తున్నారు కదా.
చేయలేడు సార్, చేయలేడు.
ఆ?
ధనవంతులను ధనవంతులను చేయాలంటే వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలి.
ఉమ్. ఉమ్.
ఉద్యోగాలు ఇవ్వాలని ఫ్రీ ఫ్రీ బీస్ అన్ని ఇచ్చేసి ధనవంతులు చేస్తాంటే ఎట్లా సార్?
ఉమ్.
ధనవంతుడు ఎట్లా అంటే కష్టపడి సొమ్ము సంపాదించుకొని ఇంట్లో పెట్టుకుంటే ధనం అంటారు.
ఉమ్.
అప్పు తీసుకొచ్చి ఇంట్లో పెట్టి నేను గొప్పని అనుకోవడం ధనం కాదు కదా.
ఆ.
సో అప్పుల పాలు కావద్దని చూసుకోవాలి.
ఉమ్.
అప్పుల పాలు కావద్దంటే రాష్ట్రం అప్పుల పాలు కావద్దు, ప్రజలు కూడా అప్పుల పాలు కావద్దు.
ఉమ్.
వాళ్ళకి ఏం చేయాలంటే జీవనాభివృద్ధి గురించి ఏదో ఒకటి స్కిల్ ఓరియంటెడ్గా ఏదైనా ఒకటి స్టార్ట్ చేసేసి వాళ్ళకు పలానా వర్క్ స్కిల్ చూపించేసి వాటి మీద వచ్చే పని, ఆ పని మీద వచ్చే ఆదాయం అట్లా చూపించుకోవాలి.
ఉమ్.
కానీ అది ఫ్రీ బీస్ ఇచ్చేసి ఈ మద్యం ఓపెన్ చేసేసి పొద్దున్న లేవాలి అందరు గుడ్ మార్నింగ్ బ్యాచ్ తాగకుండా తిరిగేటోళ్ళు ఉంటే అది ధనం.
ఉమ్. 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 అంటే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే మద్యంని తగ్గిస్తే అరికడతా, అదేవిధంగా గ్రామాలు ఉన్న ప్రాంతాలు ఏవైతే బెల్ట్ షాపులు ఉన్నాయో వాటి మొత్తం కూడా క్లోజ్ చేపిస్తా అన్నాడు.
ఇప్పటికీ ఉన్నాయి సార్ బెల్ట్ షాపులు. నేను రీసెంట్గా కరీంనగర్ వెళ్ళిన చూసిన, అక్కడ బెల్ట్ షాపులు ఇంకా ఉన్నాయి, నడుస్తూనే ఉన్నాయి, ఎక్కడ ఏం తగ్గలేదు.
ఉమ్. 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 ఉమ్.
దాంతో ప్రాబ్లమే అది ఎప్పటికి కూడా.
ఉమ్.
ఆయన ఏదో అన్నాడు కానీ నేను తాగాను ఎవరిని తాగని అన్నాడు కానీ అది తప్పది.
ఉమ్.
ఏదో కేసీఆర్ తాగుతున్నాడు అన్ని మద్యం ఓపెన్ చేసిన అని చెప్పింది కానీ ఈయన తాగకున్నా కూడా మద్యం యాజ్ యూజువల్గా ఏర్లు వారుతూనే ఉంది, ఆ బెల్ట్ షాపులు రన్ అవుతూనే ఉన్నాయి.
ఉమ్. రాష్ట్రం మొత్తం కూడా అప్పుల పాలైంది, మా దగ్గర అప్పులు పుట్టట్లేదు అంటూనే మరోపక్క ఏదైతే సచివాలయం గేటుకు సంబంధించి మూడు కోట్లు కావచ్చు, మూసీ నదికి సంబంధించి లక్ష యాభై వేల కోట్లు కావచ్చు, మరోపక్క ఏదైతే మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, హెలికాప్టర్లు దగ్గర ప్రాంతాలకు కూడా, సమీప ప్రాంతాలకు కూడా హెలికాప్టర్లను యూజ్ చేసుకుంటున్నారు, ప్రజాదరణాన్ని దుర్వినియోగం చేస్తున్నారని అయితే చాలా వరకు అయితే వాదన వినిపిస్తుంది. మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు దాని మీద?
అదైతే వాస్తవమే సార్.
ఉమ్.
ఎందుకంటే ప్రజల సొమ్ము. ఒక ఆయన కరోనా టైంలో హాస్పిటల్లో లేవురా బాబు అంటే ఉన్న ఓల్డ్ సెక్రటరేట్ అట్లీస్ట్ ఐసీయూకైనా అలాంటి వాటికి యూజ్ చేసుకోవచ్చు, క్వారంటైన్గానే యూజ్ చేసుకోవచ్చు అంటే కూడా వినకుండా వాటిని గుల్ల కొట్టేసి ఆయన ఇష్టార్జితంగా కొన్ని కోట్ల రూపాయలు పెట్టేసి కట్టేసిండు. దాన్ని కట్టిన తర్వాత ఈయన వచ్చి వాస్తు బాగాలేదని చెప్పేసి ఈయన మళ్ళీ గేట్లు మారుస్తా అది మారుస్తున్నా అంటే ఇవన్నీ ఎవరు ప్ర ఎవరి డబ్బులు? ప్రజల డబ్బులు. ఇదంతా ఉత్త డ్రామా. అది ప్రజలకు మేలు చేయాలని అంటే మేలు చేసేది ఏదైతే ఇవ్వాలి, ఉచితంగా విద్య ఇవ్వాలి, నాణ్యతమైన విద్య ఒకటి ఇవ్వాలి, నాణ్యతమైన ఆరోగ్యమైనది అది ఉచితంగా ఇవ్వాలి. అవి రెండు కరెక్ట్గా ఇచ్చిందంటే ఎవడి పని వాడు చేసుకుంటాడు.
అంటే చాలా రోజుల నుంచి చూస్తున్నాం మనం గురుకులాలలో కావచ్చు, ప్రాథమిక పాఠశాలల్లో కావచ్చు, ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతున్నాయో విద్యా సంస్థలు, దాంట్లో ఫుడ్ పాయిజనా లేకపోతే పాము కాట్లా లేకపోతే అలాంటి మరణాలు రెండు రోజులకు ఒకటి చొప్పున ఏదో ఒక వార్త వింటున్నాం. దాని పట్ల మీరు ఎట్లా స్పందిస్తారు? ఎందుకంటే దట్టు ఏదైతే విద్యాశాఖ మంత్రి కూడా రేవంత్ రెడ్డి ఉన్నాడు.
అదే సార్ మీరు అంటున్నారు కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి మార్పు తీసుకొస్తున్నారు, అభివృద్ధి చెందుతున్నాం అంటున్నారు. మీరే చెప్తున్నారు మీ మాటలలో పాము కాటులకు వాటర్ లేక, ఎలక్ట్రిసిటీ లేక, చదువులు సరే లేక, దూరపు ఉండడం వల్ల ఈ వార్డెన్లు అయినా సరే టీచర్లు అయినా సరే వాళ్ళు జైల్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అలాంటివే తప్ప అక్కడ ఏం ఫెసిలిటీస్ లేవు. ఫెసిలిటీస్ ఉంటూ వాళ్ళు అందులో ఉంటేనేమో అది హాస్టల్ చాలా అందంగా ఉన్నది, చదువుకోవడానికి బాగుందని చెప్పుకోవచ్చు. అది అట్లాంటిది లేదు అక్కడ. లేని ప్రక్రమంలో వీళ్ళు మీద మీద మాటలు చెప్తారు కదా, మీరే అంటున్నారు వాళ్ళు ఎక్కడ పోవాలని హెలికాప్టర్ కావాలి, కనీసం వాళ్ళు స్కూల్లో పోవడానికి బస్ ఫెసిలిటీ కూడా ఉండదు, టీచర్లకు బస్ ఫెసిలిటీ కూడా ఉండదు, రోడ్లు బాగుండాయి, సర్వే రోడ్లు బాగుండాయి, ఏవి బాగుండాయి. కానీ వీళ్ళకి మాత్రం హెలిప్యాడ్లు పెట్టుకోవడానికి ఉండదు, ఎలక్ట్రిసి ఏరోప్లేన్లకు పోవడానికి అన్నిటికీ ఫెసిలిటీస్ వీళ్ళు బాగానే ఉంటాయి. వీళ్ళకు వాస్తు బాగాలేకుంటే ఈ గేట్లు మార్చుకోవడానికి, రోడ్లు మార్చుకోవడానికి వాళ్ళు ఇప్పుడు కరీంనగర్ వెళ్ళండి మీరు, ఏ ఊరు ఎక్కడ వెళ్ళినా కూడా రోడ్లు ఎంత బాగున్నాయో తెలియదు. కానీ హైదరాబాద్ నుంచి కరీంనగర్ నుంచి, కరీంనగర్ నుంచి జైపూర్ వరకు, మంచిర్యాల దాటి బెల్లంపల్లి వరకు కూడా పోతే ఎట్లుంటాయంటే రోడ్లు అందమైన రోడ్లు, ఇలా అద్దం ఉన్నట్టు. ఎందుకు రా అని చూస్తే అది మాకు తెలిసింది కేసీఆర్ పోయే వచ్చిపోయే దారి కాబట్టి ఆయన అంత బాగా చేసుకో. సేమ్ అట్లే ఇప్పుడు ఈయన కొడంగల్ చేసుకుంటాడు, అంతే తప్ప అది పబ్లిక్ అభివృద్ధి ఏముంటుంది? అది ఎవరు వచ్చినా ఇదే. కాకపోతే క్లారిటీగా ఉచితంగా అన్నీ బంద్ చేసుకొని ఇవ్వాల్సింది ఒకటే ఏంటంటే రియల్ కూడా పావర్టీ బిలో లైన్లో ఎవరైతున్నారో వాళ్ళకు జెన్యున్గా రావాల్సిన వాళ్ళకి రేషన్ ఇవ్వండి, ఎలక్ట్రిసిటీ కరెక్ట్ ఇవ్వండి, తర్వాత విద్య చాలా ఇంపార్టెంట్, అదే హాస్పిటల్ చాలా, అవి ఇస్తే సరిపోతుంది.
ఇప్పుడు హాస్పిటల్ సంబంధించి ఏంటంటే గాంధీ హాస్పిటల్ చూసుకున్నా, ఉస్మానియాలో చూసుకున్నా, ఎంజిఎం హాస్పిటల్లో చాలా వరకు అయితే మందుల కొరత ఉంది, రోగులు చాలా వరకు ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. కరెంటు కూడా వెంటిలేషన్ ఏదైతే వెంటిలేషన్ పెట్టిన సమయంలో కరెంటు కూడా పోతుంది, చనిపోయిన పరిస్థితులు ఉన్నాయని కూడా చాలామంది చెప్తున్నారు. దీని పట్ల మీరు ఎట్లా చెప్తారు? ఎందుకంటే వరంగల్కు C M Revanth Reddy Medicover hospital opening చేయనీకి పోయిండు.
ఇది వాస్తవం, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఇందులో ఎట్లుంటే బలం ఉన్న వాడికే ఇంకా బలం అన్నట్టుగా అందులో వెళ్ళిన పేదోళ్ళు ఎవరైనా వెళ్తే మాత్రం వాళ్ళు అటు ఇటు తిరిగే వరకే వాడు చచ్చిపోతాడు. అది ఎంబీబీఎస్ సినిమా మున్నాబాయ్ ఎంబీబీఎస్ సినిమా చూపించినట్టే ఉంటుంది. ఒరిజినల్గా ఎవరైనా పలుకుబడి ఉంటే మాత్రం వాడెక్కడో ఆర్ఎంఓతో మాట్లాడుకొని తొందరగా ట్రీట్మెంట్ చేయించుకొని వాడు ఒక్క ట్రీట్మెంట్ కానీ బయటికి రాగానే చెప్తారు తప్ప ఇంకేం లేదు. వాస్తవంగా మీరు చెప్పినట్టుగా మందుల కొరత ఉంటుంది, కరెక్ట్గా చూసే వాళ్ళు ఉండరు, జనాలు ఎక్కువైపోయారు, డాక్టర్లు తక్కువైపోయారు, వాళ్ళ మీద ప్రెషర్ కూడా ఉంటుంది. సో దానికి తగ్గట్టుగా డాక్టర్లు ఉండాలి, డాక్టర్లు ఫెసిలిటీస్ ఇవ్వాలి, జనాలకు కూడా ఫెసిలిటీ ఇవ్వాలి. ఇది ఒక్కటి ఇచ్చేస్తే రాష్ట్రం చాలా బాగుపడుతుంది, అంతకుమించి ఇంకేం లేదు. సార్ అన్నట్టుగా గూట్లో రాయి దేనలో ఏట్లో వెళ్ళి రాయి తీసినట్టు ఇక్కడ కాకుండా వెళ్ళి వేరే రాష్ట్రంలో చేస్తా అనేది మాత్రం ఉత్తమ మాటలు అవన్నీ. ఇక్కడ ఉన్నది ఇల్లు సర్దుకోండి ఫస్ట్, ఇల్లు సర్దుకున్న తర్వాత బయట ఇంకేదైనా సర్దుకోవడం బెస్ట్. ఇక్కడ చేయాల్సింది ఏ హైడ్రా హైడ్రా అంటారు, హైడ్రా నిజమే, హైడ్రాలో జరిగింది, కబ్జాలు జరిగింది, కబ్జాలు లేదు, కానీ వాటిని అయితే రిజిస్ట్రేషన్ అయినా కదా, రిజిస్ట్రేషన్ మీ గవర్నమెంటే కదా, మీ గవర్నమెంట్ అయితే ఏంది, తెలంగాణ గవర్నమెంట్ అయితే ఏముంది, టీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే ఏముంది, Telugu Desam government, what ever government ఉంది. అప్పుడున్న అధికారులకు నోటీస్ ఇయ్యి, వాళ్ళ పెన్షన్ స్టాప్ చేయి. ఇప్పుడు ఉన్నోళ్ళు భయపడతారు కదా, అరే నాకు అప్పుడులో ఉండే నేను అనవసరంగా సైన్ చేసిన, ఇప్పుడు ఇప్పుడు ఉన్నోళ్ళు అరే ఆ సార్ పానం రిటైర్మెంట్ సార్కి పెన్షన్ అయిపోయింది because అయినా హైడ్రాలో ఉన్న పరివాహక ఎఫ్టీఎల్లో ఉన్న ల్యాండ్లకు రిజిస్ట్రేషన్ చేసినందుకు ఇలా అయిందంట అని ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరు భయపడతారు కదా, ఆబ్వియస్ భయపడతారు, వాడు ఆలోచిస్తాడు ఇక చేయాలనా లేదనేసి. సో అలాంటి కాషన్ వాళ్ళకి ఇవ్వకుండా అమాయకంగా నమ్మేసి గవర్నమెంట్ ఇచ్చింది కదా పత్రం అని చెప్పి వాళ్ళు ఆ పత్రం పట్టుకొని బ్యాంక్ లోన్ తీసుకొని బ్యాంకు నుంచి ఈఎంఐలు తెచ్చుకున్న వాళ్ళు ఇప్పుడు ఆ ఈఎంఐలు కూడా కంప్లీట్ కాని వాళ్ళు ఈరోజు వాళ్ళు రోడ్ల మీద ఉండడం అనేది తప్పు కదా.
ఇంకో విషయం ఏంటంటే ఏదైతే హైడ్రా కూల్చివేతలు చేసిందో దాన్ని ఓనర్లే మళ్ళీ క్లీన్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. క్లీన్ చేయని ఎడల ఖచ్చితంగా మీకు ఫైన్ విధిస్తామని వాళ్ళకు నోటీసులు కూడా జారీ చేసారు.
అంతే కదా, ఇంతకుముందు కూడా ఇదే సేమ్ గవర్నమెంట్ చేసింది. అప్పుడు మీరు చెత్త ఎత్తకపోతే మీరు ట్యాక్స్ కట్టకపోతే చెత్త తీసుకొచ్చి మీ ఇంటి ముంగట వేస్తామన్నట్టు ఒకసారి ఉండే కొన్ని ఏళ్ళ క్రితం. సేమ్ అదే టైపు కూలగొట్టింది వీళ్ళే, మళ్ళీ కూలగొట్టింది కూడా ఎత్తుకోవాల్సింది మీరే అని బాధ్యత అంటే వాడు ఆల్రెడీ ఖాళీ ఉన్నాడు, ఇంకా వాడి ఆన్ ట్రీట్మెంట్ ఆడు చేసుకోలేదు, ఇంకా వాడు వెళ్ళి పక్కన ట్రీట్మెంట్, అది not good. అది అది అబ్సల్యూట్.
ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం ప్రజాపాలన కొనసాగిస్తున్నాం అని చెప్తుంటారు కదా, మరి తెలంగాణలో ప్రజాపాలన కొనసాగుతుంది అనుకోవచ్చా? ప్రజలకు వీళ్ళు ప్రభుత్వం అనువుగా ఉన్నది అనుకోవచ్చా?
లేదు లేదు సార్, అంత హండ్రెడ్ పర్సెంట్ అయితే లేదు. ఎక్కడో వరకు లబ్ధి పొందిన వాళ్ళే చెప్పుకుంటారు ఇది మాకు జరుగుతుందని, కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ అయితే లేదు. ఎక్కడో జరుగుతుంది, జరగకుండా అయితే ఉండదు, ఫంక్షన్ అనేది జరుగుతుంది, వీళ్ళు చేసేది ఏముండదు. కంపెనీలు రావాలి పోవాలంటే కంపెనీ కూడా వస్తుంటాయి పోతుంటాయి, వాళ్ళకు ఫీజ ఫీజిబిలిటీ చూసుకుంటారు. చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు IT వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోతాము, ఎప్పుడు తుఫాన్ వచ్చినా ఇదే పరిస్థితి అని వెళ్ళిపోయారు. కానీ ఎక్కడ ఫెసిలిటీ బాగుంటుందని ఆబ్వియస్లీ వాళ్ళు చూసుకుంటారు. డెల్టా ప్రాంతం కాబట్టి మన దగ్గరికి వాళ్ళు వస్తారు. వీణ వచ్చిన తర్వాత నేను రావాలి అభివృద్ధి, నేనే వచ్చి కంపెనీ పెడతానే వాడు అంతలు రాడు. ఈయన పిలిస్తే రావాలని తెలియదు, వాళ్ళకి నిర్ణయం తీసుకుంటారు, మాకు ఉన్న బిజినెస్కి ఫెసిలిటీ బాగుందా చూసుకొని వస్తారు తప్ప ఈయన ముఖం చూసి వచ్చేది ఏముండదు.
అంటే వాస్తవంగా తెలంగాణలో కావచ్చు, హైదరాబాద్ మహానగరంలో కావచ్చు, One forty four section, one sixty three సెక్షన్లు యాడ్ చేయడం వల్ల కర్ఫ్యూ విధించారు ప్రభుత్వం. ఈ కర్ఫ్యూల వల్ల పెట్టుబడిదారులు ఎవరైతున్నారో తెలంగాణకు వచ్చి మరి ఇక్కడ పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
ఉండే సార్. ఎందుకంటే కర్ఫ్యూ అనేది ఏముంటుందంటే డే టైంలో కాకుండా ఈవినింగ్ ఎక్కువ పెట్టుకుంటారు జనరల్గా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్. కానీ పెట్టుబడిదారులు వచ్చే డ్యూటీలు ఎట్లుంటాయంటే ఎంఎన్సీ కంపెనీలు నైట్లో కూడా డ్యూటీలు ఉంటాయి. సో వాళ్ళు గ్యాదరింగ్లో వెళ్ళాల్సిందే, గ్యాదరింగ్లో వెళ్ళాలి, గ్యాదరింగ్లో స్టాండింగ్ ఉంటుంది, ఉంటుంది. ఇక వాళ్ళు అలాంటి సిచ్యువేషన్స్ అలాంటి ఆర్డర్స్ ఏమైనా పెడితే one forty four section curfew లాంటివి పెడితే వాళ్ళు రారు. ఎక్కడ అభివృద్ధి అవుతుంది? నువ్వు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్కి తీసుకొచ్చే పరిస్థితే తీసుకురావద్దు. First of all me law and ఆర్డర్లో ఆ పరిస్థితే తీసుకురావద్దు.
అంటే నిజంగా తెలంగాణలో అంటే శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం ఉన్నాయా, లేకపోతే ప్రభుత్వం కావాల్సుకొని పెట్టింది అనుకోవచ్చు?
ఇంకా అది కావాల్సుకొని పెట్టింది అనుకోవాలి, ఎందుకంటే హైప్ చేసుకోవాలి. కానీ అంత సినిమా అయితే ఇక్కడ ఏం లేదు, ఎందుకంటే అందరికీ జ్ఞానోదయం ఉంది, ఏ ఉంది అందరికీ. కాకపోతే ఏంటంటే నైట్లో మీరు ఏం చేయాలో పబ్బులు గిబ్బులు బంద్ చేసుకొని దాన్ని లిమిటెడ్ టైం పెట్టుకొని ఉన్నారంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకుపోతారు. లా అండ్ ఆర్డర్ కరెక్ట్ పని చేసుకుంటే సార్ ఇవన్నీ ఆర్డర్స్ పెట్టాల్సిన అవసరం కూడా ఏమి ఉండదు. వాళ్ళు ఏం చేయాలో అవి చేయాలి. ఫస్ట్ దొంగలు వాళ్ళే ఉంటారు, అది వాళ్ళకి తెలుసు కూడా. ఫస్ట్ దొంగలు వాళ్ళే ఉంటారు
అంటే ఇంకొక విషయం ఏంటంటే రాహుల్ గాంధీ అదానితోటి గొడవ పెట్టుకుంటుంటాడు ఎప్పటికీ, దొంగ అని చిత్రీకరించడం అట్లాంటివి చేస్తుంటాడు రాహుల్ గాంధీ. ఇక్కడ తెలంగాణకు వచ్చేసరికి రేవంత్ రెడ్డి ఏదైతే ఎన్పీ అంటే ఇండియా కూటమికి సంబంధించిన రేవంత్ రెడ్డి రా అదానితోటి పెట్టుబడులు పెట్టిస్తూ ఇక్కడ ప్రోత్సహిస్తున్నాడు. దాని పట్ల మీరేం చెప్తారు?
సార్. అదా అదాని గురించి రాహుల్ గాంధీ ఆయన నేషనల్ లెవెల్లో అయితే నాకు పెద్ద అవగాహన లేదు సార్. కాకపోతే నేను విన్న వరకు అయితే అదాని కొంచెం బిగ్ షాట్, బా సెంట్రల్ లెవెల్ పార్టీలకు ఫండింగ్ చేయడం వల్ల వాళ్ళకు వాళ్ళకు ఉన్న బిజినెస్కి అంటే వీళ్ళు కొంచెం అవకాశాలు ఇస్తారని మాత్రం తెలుసు. కానీ అంత పెద్ద అవగాహన లేదు సార్.
ఓకే సార్, అంటే లగాచర్ల ఇన్సిడెంట్ విన్నారా సార్ మీరు నియోజక రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో?
అది విన్నాను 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 సార్. కానీ అది ఎవరు చేసిండ్రు ఏం చేసిండ్రో తెలియదు, కానీ చేయడం అయితే తప్పు సార్. అది అట్లా చేయొద్దు. నీకు ఎప్పుడైనా అంటే మీరు ఏం చేస్తున్నారంటే మీరు ఇదే చెప్తున్నారు, లా అండ్ ఆర్డర్లో మీరు పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తే మీరు ప్రతి ఒక్కరిని కూడా ఏం మాట్లాడాలి ఏం చేయాలో చేయొచ్చు. మీరు హైడ్రాలో ఏది కూలగొట్టినా పర్లే, లగచర్లలో మీరు చేయాలనుకున్న ఫార్మా కంపెనీలు పెట్టాలన్నా కానీ ఏది ఉన్నా కూడా శాంతిగా కూర్చొని వాళ్ళని మీరు ఇన్వైట్ చేయించుకొని, అక్కడ పెద్దవాళ్ళు ఉంటారు కదా సార్, ఇన్వైట్ చేయాల్సింది, కమిషనర్ ఆఫీస్లో కూర్చోబెట్టాల్సింది, కలెక్టర్ ఆఫీస్లో కూర్చోబెట్టి మాట్లాడేసి ఆ ప్రకారము ఏం చేయాలనేది ఒక ఫస్ట్ డ్రైవ్లో మాట్లాడుకొని సెకండ్ సిట్టింగ్లో అక్కడికి వెళ్ళాల్సింది. ఇలా ఇలా ఏదో జరిగిపోయి అక్కడ ఇంకెవరో రెచ్చగొట్టడం అది చేయడం, అందులో ఆఫీసర్ని చేయడం మాత్రం తప్పు సార్, అది చాలా తప్పు. ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఎక్కడ మిస్ అయిందిరా అంటే అది ఒకటి చూపించేసి ఇంకేదో చెప్పడం అయితే తప్పు.
సార్ ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే అక్కడ రైతులు చాలా వరకు అయితే అరెస్ట్ల పాలై జైళ్ళకు కూడా వెళ్ళారు. వాస్తవంగా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రైతుల ప్రభుత్వం అని చెప్పారు కదా, రైతులకు సంఖ్యలు వేసి తీసుకుపోయిన పరిస్థితి మనం అక్కడ చూసాం. దీని పట్ల మీరు ఏం చెప్తారు తెలుసుకున్నారు?
అదే సార్, ఇప్పుడు ఆ లగచర్లనేమో అట్లా జరిగింది, దామగుండందేమో అది జరిగిపోయింది, ఇవన్నీ చూపిస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు, వాళ్ళు ఏం చేసుకుని వేసుకోపోతున్నారు. మళ్ళీ తులసి చందు గారు చూపించిండ్రు ఒకటి, అది మన ఇక్కడ చిత్తనూరు దగ్గర చిత్తనూరు ఇథనాయిల్ ఫ్యాక్టరీ తీసేయాలని అన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వన్ ఇయర్ ఎవరికి తెలియకుండా అన్టోల్డ్ స్టోరీ లాగా అక్కడ టెంట్ వేసుకొని కూర్చున్నారు.
హ్మ్.
వాళ్ళకు తప్పులు చెప్పేసి ఏం చేసిండ్రు, అక్కడ ఫ్యాక్టరీ పెట్టేసిండ్రు.
హ్మ్.
దానివల్ల ఇథనాయిల్ తీయడం వల్ల మన భూమికి ప్రాబ్లం అవుతుంది, మన వాటర్ ప్రాబ్లం, మన ఇదంతా ఉనికే ప్రాబ్లం, బియ్యం అంతా దానికే యూజ్ చేస్తున్నారు అని చెప్పేసి మంచి కథనాలు వచ్చాయి.
హ్మ్.
దాని మీద ఎవరు పట్టించుకోలేదు.
హ్మ్.
ఎందుకనంటే అడుగుదాంరా అంటే అదేమో ప్రజెంట్ ఎమ్మెల్యే ఎవరు ఉన్నారు అప్పుడులో, ఎవరు మన టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నాడు దాంట్లో.
హ్మ్. హ్మ్.
సరే దాంట్లో మళ్ళీ ప్రతిపక్షంగా ఉన్న ఆయన కాంగ్రెస్ నడదంటే ఆయన పార్ట్నర్ ఉన్నాడు.
హ్మ్.
సరే వీళ్ళు బీజేపీ ఆయనకు చెప్దామంటే సెంట్రల్ నుంచి ఆర్డర్ ఇచ్చిర్రు అది.
హ్మ్.
సో ముగ్గురు ముగ్గురు దొంగలు అయిపోయి చిత్తనూరు మొత్తం ఖరాబ్ చేస్తే అది వన్ ఇయర్ అది అన్టోల్డ్ స్టోరీ లాగా వాళ్ళు టెంట్ వేసుకొని కూర్చొని చెప్తే ఎవడు పట్టించుకోలేదు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అది రైతు బాధలు కావా?
హ్మ్.
మరి అప్పుడు ఆ బాధలు ఉన్నప్పుడు అది చూసిన వాళ్ళు ఈరోజు అది కూడా చూసుకోవచ్చు కదా.
హ్మ్.
సో చెయ్యరు సార్ ఇక్కడ ఎవరైనా అధికారం వచ్చే వరకే వాళ్ళందరూ.
హ్మ్. హ్మ్.
ప్రజలు మారాలి, ప్రజలు ఆలోచించాలి, ఎవరు ఎవరు అనేది ఓట్లు వేయాలనేది చూసుకోవాలి.
హ్మ్.
అల్టిమేట్ మనం ఏందనేది చూసుకోవాలి, మన ఉద్యోగాలు చూసుకోవాలి. ఎవరి మీద ఫ్రీబీగా బతకొద్దు.
హ్మ్.
ఫ్రీబీగా బతికి అదే సోమరితనం అయిపోతుంది.
ఇంకొకటి సార్, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఏడాది లోపలనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని నిరుద్యోగులను చాలా రకంగా అప్పుడు వాడుకున్నారని వాళ్ళు నిరుద్యోగులు చెప్తున్న పరిస్థితి ఉన్నది. ఇప్పుడు వాస్తవంగా తెలంగాణలో ఏడాది సం-, ఏడాది వస్తుంది, ఇప్పుడు కూడా యాభై వేలు ఉద్యోగాలు వేసినామని ప్రభుత్వం చెప్తుంది. యాభై వేలు ఉద్యోగాలకు ఇప్పుడు వాళ్ళు వేసినాయి కదా, కేవలం ఆరు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు మాత్రమే ఇచ్చారని నిరుద్యోగులు చెప్తున్నారు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
అది కరెక్టే సార్. అది నేను కూడా ఒక నేను డ్యూటీ చేసినాను group three, group two, group one ఎగ్జామ్కి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అటు ఉద్యోగం డ్యూటీ చేసినట్టు చూస్తే ఇవన్నీ రే కేసీఆర్ వేసిన నోటిఫికేషన్లు అది అక్కడ ఆగిపోయినాయి కాబట్టి అవి ఇక్కడైనాయి.
ఉమ్.
ఈయన అయితే ఇంకా స్టార్ట్ అయితే కాలేదు అంత పెద్దగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా చూద్దాం ఫర్దర్, ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది కదా, ఫోర్ ఇయర్స్
అంటే వన్ ఇయర్లోనే ఏడాది లోపలనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని కళాఖండిగా వాళ్ళకి చెప్పి ఉన్న పరిస్థితి.
కానీ కానీ జరగలేదు సార్, అదైతే జరగలేదు.
ఉమ్.
అది ఉన్న వాస్తవం, అందరం చూస్తున్నాం.
ఉమ్.
ఇప్పుడు ఉన్న నడుస్తున్న గ్రూప్ ఎగ్జామ్స్ కూడా అవి కేసీఆర్ వేసిన నోటిఫికేషన్స్ అవి.
సార్ ఇంకొకటి లగ అది ఏదైతే నిరుద్యోగులకు సంబంధించి జియో నెంబర్ ట్వంటీ నైన్ రద్దు చేయాలని చాలా మొత్తంలో గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్.
అది చాలా తప్పు సార్, అది అది చాలా తప్పు సార్.
ఉమ్.
ఎందుకనంటే మీకు సిస్టమ్ రాజ్యాంగ పరంగా ఏమైతుందో ఆ పరంగా వెళ్ళాలి కానీ జియో ట్వంటీ నైన్ తీసుకురావడం అనేది అది చాలా తప్పు సార్.
ఉమ్. ట్వంటీ. ఉమ్.
అది
అంటే నిరుద్యోగులు తీసుకొచ్చిన ప్రభుత్వంలోనే నిరుద్యోగుల మీద లాఠీ చార్జీలు కూడా జరిగినాయి కదా.
అది అది చాలా అది చాలా తప్పు సార్.
ఉమ్.
ఆ విషయంలో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఖండిస్తాం.
ఉమ్.
టూ మచ్ అది, అట్లా చేయకూడదు అది.
ఉమ్.
మరి అది అది ఏం కాన్సెప్టో ఆయనది ఏంటో తెలియదు ఇక.
ఉమ్.
ప్రజాపాలన అయితే కాదు ఆ విషయంలో అయితే.
ఆయన్నే అంటాడు కదా, నిరుద్యోగులు తీసుకొచ్చిన ప్రభుత్వం నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్తా ఉంటాడు.
ఇది అయితే ఆ విషయంలో అయితే నేను ఖండిస్తాను సార్, హండ్రెడ్ పర్సెంట్ ఖండిస్తాను.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఏం జరుగుతుందో సిస్టమ్ వెళ్ళాలి.
ఉమ్.
నువ్వు మీకు హ్యాపీగా ఉన్నారు, మీకు వచ్చే ఫలాలు వస్తున్నాయి, వచ్చే పదవులు వస్తున్నాయి, అన్నీ ఉంది.
ఉమ్.
ఏదైతే జరుగుతుందో అది జరిగితే సరిపోతుంది. కానీ ఆ జియో ట్వంటీ నైన్ తీసుకురావడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిరుద్యోగులకు చేసిన తప్పు, చాలా మోసం సార్ అది.